హాయ్ అండి, మీకు మీ కుటుంబ సభ్యులకు మరియు మీ బంధుమిత్రులందరికీ కూడా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ భోగి మీ జీవితాలలో భోగభాగ్యాలను తీసుకురావాలని కోరుకుంటూ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేస్తాను అనుకున్నాను కానీ సక్సెస్ఫుల్గానే అయిందండి ఫ్రాకు. సో ఎంత సక్సెస్ఫుల్గా ఎలా అయింది అనేది మనమైతే వర్క్ చూసేద్దాం. చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే అతికాను. సో ఇప్పుడు గల్లకైతే బ్యాక్కు బ్యాక్ వేస్తున్నాను, గల్లా ఫ్రంట్కు ఫ్రంటే వేస్తానండి. ఇదైతే బ్యాక్ పార్ట్, దీనికి ఈ రకంగా గల్ల పెట్టానండి. సో మనం పైపింగ్ లాగా వేసుకోవాలి కాబట్టి థ్రెడ్ లేదండి, క్లాత్తోనే చక్కగా వచ్చేలా చూసుకోవాలి కాబట్టి నేనైతే కార్డ్స్ ఇచ్చాను. కార్డ్స్ అట్లా కటింగ్ చేయడం వల్ల గల్ల అనేది సక్రమంగా కూర్చుంటుందండి. మనం క్లాత్ అతికినాక ఎక్కడిదక్కడ నీట్గా కూర్చుంటుంది. అందుకోసమనే కార్డ్స్ ఇచ్చుకోవాలి, లేకుంటే పట్టేసినట్టు లాగినట్టు ఒక సైడ్ చూస్తుందండి, ఎటు ఒక దిక్కు కనపడుతుంది. ఇలాగ నీట్గా మళ్ళీ పైనుంచి వెళ్ళి కుట్టు వేసుకోవాలండి నీట్గా. వెనుకో మలిచి కొంచెం మెల్లగానే చేసుకోవాలండి, తొందర ఏం లేదు. నేను కొంచెం స్పీడ్గా పెట్టాను, బాగా టైం పడుతుందని మీరు అంత లాంగ్ ఎందుకు కానీ అనుకుంటారేమోనని నేనైతే కొంచెం స్పీడ్ పెంచి పెట్టాను. కొంచెం నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా చూడండి, నీట్గా కంప్లీట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, చక్కగా వచ్చింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది అండి ముందు పార్ట్. ఇది డబ్బా గల్ల కదా, ముందు పార్ట్కి ఇది పెట్టాను, బ్యాక్ సైడ్ అది పెట్టాను. ఇలా దేని దానికే గల్ల అయితే వేయడం జరిగిందండి. నేను రెండు జాయింట్ వేసి మెయిన్ పా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ జాయింట్లు వేసానండి గల్ల కంప్లీట్ అయినాక. సో ఇప్పుడైతే హ్యాండ్స్ అతుకుతున్నానండి. హ్యాండ్స్ అయితే ఇట్లాగా ఫస్ట్ అయితే బుగ్గలు పెట్టాను, ఇక్కడ మీద కింద బుగ్గలు పెట్టానండి. ఇంకా మనం ఫస్ట్ నీట్గా అతుక్కోవాలండి, మంచిగా కుట్టు అనేది సక్రమంగా సీదా వచ్చేలా చూసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందండి. ఫిల్స్ కింద మీద కింద కూడా ఫిల్స్ పెట్టాను, మంచిగా చక్కగా వచ్చిందండి. ఈ క్లాత్ కూడా లుక్ కూడా బాగా వచ్చింది. నేను అనుకున్నాను అసలు సక్రమంగా అయ్యేనంటావా అనుకున్నాను, కానీ అవుతుందండి మనం కొంచెం మనసు పెట్టి చేస్తే. మనకు ఒక బ్లౌజ్ కుట్టడం వచ్చినా కూడా సరిపోతుందండి. మీరు మీ పిల్లలకి కానీ ఎవరికైనా ఫ్రాక్స్ మంచిగా కుట్టచ్చు. ఇంకా నేనైతే అనుకున్నాను ఇంకా కుట్టచ్చు, మంచి మంచి ఫ్రాక్ ఫ్రాక్స్ మంచిగా చేయొచ్చు అని చే అని అయితే నేను అనుకే అనుకుంటున్నాను. ఇంకా తేపకొకటి చేస్తానండి, మంచిగా కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా క్లారిటీగా పెడతానండి. చాలా ఈజీ అండి బ్లౌజుల కంటే నాకు అనిపించింది. ఫస్ట్ ఒకటి కుట్టినప్పుడు అర్థం కాదు కాబట్టి కొంచెం గజిబిజి అనిపించింది, సెకండ్ది కొంచెం అనిపించింది. ఇంకా చేయొచ్చండి, పర్వాలేదు. అందుకోసమని ఒక్కటి కుట్టడం నేర్చుకోండి ఫస్ట్ మీరైతే.
ఒక జాకెట్ కుట్టడం వస్తే మీకు మిగతా వాటిని ప్రయత్నం చేయొచ్చు, అందులో మీరు సక్సెస్ అవుతారని చెప్పి నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను కూడా కొంచెం నాకు ఇది ఎందుకు వస్తుందా, ఎందుకు వచ్చిన గొడవలే అనుకొని వదిలిపెట్టిన దాన్ని కాబట్టి చేస్తే వస్తుందండి, మీరు చేయాలి. చూడండి, నేనైతే హ్యాండ్స్ కింద ఫిల్స్ పెట్టాను కదా, దాని మీదకి వెళ్ళి ఇలాగ రెడీ చేసిన ఒక క్లాత్ను క్రాస్ క్రాస్గా కట్ చేసుకొని కుట్టి మళ్ళీ మంచి మరకు తీసి హ్యాండ్స్కు మీదికెళ్ళి వేస్తున్నానండి. స్టాండర్డ్గా ఉంటుంది. మనం ఎలాస్టిక్ వేసుకుంటాం కదా, కొన్ని హ్యాండ్స్కి వస్తే ఎలాస్టిక్, అలాగనే కానీ ఇది క్లాత్ వేస్తున్నాను. కిందకు ఫస్ట్ కింద కుట్టేస్తున్నాను, మళ్ళీ మీదికి కొంచెం ఆడే ఆడదాన్ని కాబట్టి మీదికి వెళ్ళి కూడా ఇంకో కుట్టేస్తున్నాను. స్టాండర్డ్గా ఉంటుంది తొడుక్కుంటే. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రెండ్స్, హ్యాండ్స్ చూడండి అందంగానే కనబడ్డది. నేనైతే కనబడ్డది అనుకున్నానండి. చేతి నేను పెట్టిన స్టాండ్ కొంచెం డౌన్ అయినట్టుంది, పర్వాలేదు. నేను నెక్స్ట్ అయితే మళ్ళీ ఫ్రాక్ కుడతాను మంచిగా క్లారిటీ ఇవ్వాలి. ఇదైతే కొంచెం టెన్షన్లోనే కుట్టానండి, కొంచెం మంచి క్లాత్ అసలు బాగుంటుందా అన్న ఒక టెన్షన్. ఇది అయ్యి మంచిగా ఉన్నది అన్నప్పుడు నాకు తృప్తి అయిందండి అప్పుడే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేనైతే మే అంబ్రిల్లా కటింగ్ కట్ చేశానండి కింద లంగకు సంబంధించింది. సో మెయిన్ పా బాడీ పార్ట్కి అయితే అతికిస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు బాడీ పార్ట్ నడుములు ఎంత ఉంటుందో అంతే లూజుకు కట్ చేసుకోవాలి అంబ్రిల్లా కటింగ్ కూడా. సేమ్ టు సేమ్ వస్తుందండి, ఏమి హెచ్చు తగ్గులు రాదు, బరాబరే వచ్చింది. నాది కూడా కొత్త ప్రయత్నమే కానీ బరోబరే వచ్చింది. అంటే మనం కొలత అనేది బరోబరు చూసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ కూడా అంబ్రిల్లా కటింగే కట్ చేశాను. అలా కట్ చేసిన దానికి దీనికి జా అటాచ్ అయినట్టు ఉంటుంది కదా. ఇదైతే రెండు పీసులు అయిందండి. ఈ రెండు పీసులు కాబట్టి నేను ఒక సైడ్ అయితే జాయింట్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, జాయింట్ చేశాను. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా వేసేస్తున్నాను. బాడీ పార్ట్కి అతికేసాను కదా, ఇక్కడ బాడీ పార్ట్కు మెయిన్ క్లాత్ అంతా వస్తుందా ఇంకేమైనా పెరిగొచ్చిందా అని చూశాను. కొంచెం అంతా పెరిగొచ్చిందండి. కుడుతుంటే కొంచెం సాగినట్టు కూడా అవుతుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న చిన్న ఫిల్స్ పెట్టాలండి నడుము కాడ, ఆడికాడికి వస్తుంది క్లాత్. ఇంకా టెన్షన్ ఏముంటుంది, ఏం ఏం కనబడదండి. లోపల చిన్న చిన్న ఫిల్స్ పెడితే ఏం ప్రాబ్లం ఏముంటుంది, లోపలనే ఉంటుంది కాబట్టి ఏం ఏర్పడదు. చాలా నీట్గా దాని మందం వస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, వేసేసాను. నేను కింద ఫిల్స్ పెట్టాలంటే డిసైడ్ అయ్యాను. చూడండి, ఇగో ఇది కొంచెం రౌండ్గా ఎక్కువ కింద కింద ఇంకొక అస్సి ఆరు ఇంచులతోటి అయితే తీసుకున్నాను క్లాత్.
ఇదైతే ఆడికి ఆడికి అయిందండి. ఇంకా క్లాత్ అయితే మిగిలలే. ఇంకా ఇంతవరకు వచ్చిందంటే గ్రేటే అనుకోవాలి. ఎందుకంటే ఇది మూడు మీటర్లు మెయిన్ క్లాత్, రెండు మీటర్ల నడ రెండు మీటర్లన్నర లైనింగ్ క్లాత్. ఆడికాడికి అయింది చూడండి. ఫిల్స్ కూడా సూపర్గా వచ్చేసినాయి. ఇంకా కొంచెం ఉంది ఫిల్స్ కంప్లీట్ చేసేది, ఇంత కంప్లీట్ చేయాలి. చూడండి ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఫిల్స్ అన్నీ. మన దగ్గర చేతులు ఉన్న క్లాత్ చూసుకుంటూ ఫిల్స్ పెట్టుకోవచ్చండి, కొంచెం తక్కువ ఎక్కువ అనేది ఏం టెన్షన్ పడకుండా. చూడండి ఫిల్స్ అంతా ఇలాగ కంప్లీట్ చేశానండి. ఇప్పుడు నేనైతే జాయింట్ చేసేస్తున్నాను. ముందు పాటు వెనుక పాటు కూడా జాయింట్ చేసేస్తున్నానండి. ఇక మనకు ఫ్రాక్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ప్రయత్నంలో భాగంగా సక్సెస్ కావాలంటే కొంచెం టైం తీసుకున్న పర్వాలేదు, కానీ చెయ్యాలన్న ఇంట్రెస్ట్ మనకు ఉండాలి. చూడండి ఇలా సైడ్ జాయింట్లు పట్టేటప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ నాలుగు ఇంచుల దాకా పట్టి తర్వాత లైనింగ్ క్లాత్ను వదిలిపెట్టి మెయిన్ క్లాత్ కంప్లీట్గా పూర్తి అయ్యాక కుట్టుకుంటూ రావాలి. తర్వాత మే లైనింగ్ క్లాత్ను కుట్టేయాలి. దేని దానికే కుట్టుకుంటే చక్కగా ఉంటుందండి.
చూడండి.
కంప్లీట్ అయితే అయింది ఫ్రాకు. సైడ్ డోరీస్ బ్యాక్ డోరీస్ అయితే చేయాలి. దానికోసం నేనైతే నేనైతే రెడీ చేస్తున్నాను డోరీస్ కోసం. సో మెయిన్గా కుట్టేస్తున్నాను, సైడ్లన్నీ క్రాస్లో జాయింట్ చేసుకుంటూ కుట్టేస్తున్నానండి. ఇగో చూడండి ఇలాగా ఈ డోరీస్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా వాటిని మళ్ళా మంచి మరకు తీయాలి, తినమర నుంచి వెళ్ళి మంచి మర తీయాలి. సో ఇవన్నీ చూడండి, ఇవి అయితే ఒక ఫ్లవర్స్ లాగా ఒక మోడల్ చేసేద్దామని అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఇలాగ అన్ని కుట్టి రెడీ పెట్టుకున్నాం. ఫస్ట్ కుట్టి రెడీ పెట్టుకున్నాక తర్వాత వాటిని ఏ విధంగా చేయాలి అనేది చేసుకుంటూ కుట్టేసుకుందాం మనం. ఫస్ట్ మనం అయితే ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకున్న వాటిని కొంచెం మోడల్గా చేయాలి కదా, కింద పువ్వులు లాంటివి తయారు చేసుకోవాలి కాబట్టి వాటి కోసం అయితే ఇవి రెడీ చేసుకున్నానండి. ఇంకా ఇవైతే డోరీస్కు సైడ్కు డోరీస్ ప్లస్ బ్యాక్ నెక్ కాడ పెట్టుకోవాలి కదా బ్యాక్, అక్కడ వాటి కోసం అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఇవి కూడా టైమే పడుతుందండి వాస్తవంగా, వీటిని రెడీ చేయాలంటే కూడా టైమే పడుతుంది. చూడండి ఇలాగ అన్నీ రెడీ చేశాను డోరీస్కు. ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే రెడీ చేశానండి. ఇవి సైడ్కు ఈ బ్యాక్ నెక్కు కూడా పెట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఇలాగ రెడీ చేసుకోవాలండి. టైం పట్టినా కూడా మంచిగా వచ్చేలా చూసుకోవాలి. ఇంకా ఫ్రాక్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇలా చూడండి హ్యాండ్స్ ఇలాగ నీట్గా వేసుకున్నానండి. వేసుకుంటే చాలా బాగున్నాయండి ఇవి. బుగ్గలు పైన బుగ్గలు, కింద చిన్న చిన్న ఫిల్స్ పెట్టి దాని మీదకి వెళ్ళి క్లాత్ చెప్పాను కదా, క్రాస్ క్లాత్ తీసుకుని కుట్టి మీద అటాచ్ చేయడం జరిగింది.
చూడండి ఎంత నీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మరి మీరు కూడా ప్రయత్నంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇది నా ప్రయత్నంలో భాగమే. నేను ఎక్కువ కుట్టనండి, వీటి జోలికి పోను, ఎందుకంటే మనకు అలవాటు లేదు, ప్లస్ ఎవరు కస్టమర్లు ఇవ్వలేదు, వాటి జోలికి మనం పోలే. కానీ ఇప్పుడు అనిపిస్తుంది మంచి మంచి ఫ్రాకులు కుట్టాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే బ్లౌజుల కంటే తక్కువ వర్క్, కుట్లు పెద్ద పెద్దవి ఉంటాయి కానీ బాగా వేటు పడదండి మెయిన్ మీద. మంచి కొలతలు మంచిగా ఏంటంటే లూజ్ కొలతలు పర్ఫెక్ట్గా ఉంటాయండి. చూడండి ఇక్కడ అవి బ్యాక్ టోరీస్ కట్టుకోవడానికి గల్ల మీద వేసాను కదా, చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయండి. ఫ్రెండ్స్ మీరు కూడా కుట్టడం నేర్చుకోండి, సక్సెస్ఫుల్గా కావండి. మీ ఇంట్లో పని మీరు చేసుకునే ఎంతో చక్కగా ఉంటుంది. బయట వాళ్ళకి ఇచ్చి ఎంతో కాస్ట్ పెట్టి ఇప్పుడు ఏది కుట్టించుకోవాలనుకుంటే మస్తు కాస్ట్ అండి. ఈ ఫ్రాక్ కుట్టాలంటే మ్యాక్సిమం ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అడుగుతారు కావచ్చు అనుకుంటాను నేను, ఎందుకంటే ఎందుకంటే అంత వర్క్ ఉన్నది అంటే ఈజీగానే చేసుకున్నాం. మన పని మనం చేసుకుంటే ఎంత కనీసం నాలుగు వందలని అడుగుతారని నేను అనుకుంటున్నా. అంటే మనం ఒకటి కుట్టుకున్నా మనకు పని వస్తుంది, ఒక పనివంతులుగా ఉంటాం, మనకు కూడా ఎంతో డబ్బు సేవ్ అవుతుంది. సో మీరు పెద్ద టైలర్ అయినా కూడా కావచ్చు. కాబట్టి ఏదో ఒకటి కుట్టడం ఒకటి వచ్చిందంటే మిగతా వాటిని చేయగలుగుతారు. ఫ్రెండ్స్ నా వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.